మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. మొదటి భాగంలో మీరు చూసిన 6 ఆరోగ్యాంశాలుతో పాటు ఈ రెండవ భాగంలో మిగిలిన అత్యంత కీలకమైన 6 ఆరోగ్యాంశాలు, వాటి విలువలు, వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. 7. Pulse rate. Pulse rate అనేది మన గుండె నిమిషానికి ఎన్నిసార్లు కొట్టుకుంటుందో దాని కొలత. దీన్నే హార్ట్ రేట్ అని కూడా అంటారు. ఇది ఆరోగ్యానికి ముఖ్యమైన సూచిక. ఆరోగ్యవంతులైన గుండె నిమిషానికి 72 సార్లు కొట్టుకునవలెను. ఇది కొన్ని అంశాల ఆధారంగా మారుతుంది. పెద్దవారిలో అయితే 60 నుండి 100 బీట్స్ పర్ మినిట్ ఉండాలి. అథ్లెట్స్లో అయితే 40 నుండి 60 బీట్స్ పర్ మినిట్ కూడా సాధారణమే. పిల్లల్లో అయితే 80 నుండి 120 బీట్స్ పర్ మినిట్. ఇది పిల్లల వయసు మీద ఆధారపడి మారుతుంది. pulse ఎక్కువైతే ఒత్తిడి, జ్వరం, నీరసం, anemia, గుండె సంబంధ సమస్యలకు దారితీస్తుంది. pulse బాగుంటే గుండె సమర్థవంతంగా పనిచేస్తుంది. శరీరానికి తగిన రక్త ప్రసరణ జరుగుతుంది. ఆరోగ్యకరమైన pulse కొరకు ఒత్తిడిని తగ్గించుకోవడం, సరిగా నిద్రపోవడం, మంచినీరు ఎక్కువ తాగాలి, హెల్తీ డైట్ తీసుకొనవలెను, వ్యాయామాలు చేయాలి. pulse రేట్ ఆరోగ్యానికి దర్పణం లాంటిది. రెగ్యులర్గా చెక్ చేసుకోవడం మంచిది. 8. haemoglobin. HB percentage అంటే మన ఒంట్లో రక్తం యొక్క శాతం తెలియజేస్తుంది. haemoglobin అనేది ఎర్ర రక్త కణాల్లో ఉండే ఒక protein. ఇది శరీరంలోని ప్రతి భాగానికి oxygen అందించే ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఆరోగ్యవంతుల haemoglobin పర్సంటేజ్ ఎలా ఉండాలి అంటే పురుషుల్లో 13.8 నుండి 17.2 గ్రామ్స్ పర్ డెసిలీటర్ ఉండాలి. స్త్రీల్లో అయితే 12.1 నుండి 15.1 గ్రామ్స్ పర్ డెసిలీటర్ ఉండాలి. గర్భవతుల్లో అయితే 11 నుండి 14 గ్రామ్ పర్ డెసిలీటర్ ఉండవచ్చు. పిల్లల్లో అయితే ఇది వయసును బట్టి మారవచ్చు. haemoglobin తక్కువగా ఉన్నది అంటే రక్తహీనత ఏర్పడుతుంది. శరీరానికి oxygen సరఫరా తగ్గిపోతుంది. అలసట, నిద్రమత్తు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, తల తిరగడం, దేహం తెల్లబారిపోవడం జరుగుతుంది. haemoglobin పెంచుకోవడానికి iron ఉన్న ఆహారము అనగా పాలకూర, బీట్రూట్, మాంసం, గుడ్లు తీసుకొనవలెను. విటమిన్ సి అధికంగా గల జామ, లెమన్, ఆరెంజ్ వంటి పండ్లు తీసుకునవలెను. ఇవి iron గ్రహించడానికి సహాయపడతాయి. తగిన నిద్ర, వ్యాయామం అవసరం. అవసరమైతే డాక్టర్ సూచించిన iron సప్లిమెంట్ల ద్వారా తీసుకొనవలెను. HB శాతం తగ్గిపోతే శరీరం పాడవుతుంది, గుండెపై భారం పెరుగుతుంది. 9. ఆక్సిజన్ లెవెల్స్. మన శరీరంలో రక్తం ద్వారా ఊపిరితిత్తులకు సరఫరా చేసే oxygen పరిమాణాన్ని కొలిచే ప్రమాణం. ఇది సాధారణంగా pulse oximeter అనే చిన్న యంత్రంతో కొలుస్తారు. ఆరోగ్యవంతుల oxygen లెవెల్స్ 95% నుండి 100% ఉండాలి. తక్కువ oxygen లెవెల్స్ వల్ల వచ్చే లక్షణాలు ఏమనగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, వికారంగా అనిపించడం, తలనొప్పి, హృదయ స్పందనలు వేగంగా మారడం, నిద్రమత్తు, అలసట మొదలైనవి ఉంటాయి. ఎందుకు oxygen లెవెల్స్ తగ్గుతాయి అనగా శ్వాస సంబంధ వ్యాధుల వలన, కోవిడ్ వంటి వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల, ఎత్తైన పర్వత ప్రాంతాల్లో నివసించడం వల్ల, anemia అంటే రక్తహీనత వల్ల శరీరంలో oxygen లెవెల్స్ తగ్గుతాయి. oxygen లెవెల్స్ మెరుగవ్వాలంటే గాఢ శ్వాస వ్యాయామాలు, శుభ్రమైన వాతావరణంలో నివసించాలి, ధూమపానం చేయరాదు, వ్యాయామం, నిద్ర, తగిన నీరు తీసుకునవలెను. మంచి ఆరోగ్యానికి శ్వాస పట్ల జాగ్రత్త అవసరం.
10వ అంశం విటమిన్ D. విటమిన్ డిను సూర్యకాంతి విటమిన్ అని కూడా అంటారు. ఇది శరీరం కాల్షియం గ్రహించడానికి ఉపయోగపడుతుంది. ఆరోగ్యకరమైన ఎముకలు, పళ్ళు మరియు రోగ నిరోధక శక్తి కోసం మనసు నిలకడకి ఇది కీలకం. కండరాల పటుత్వానికి ఇది సహాయం చేస్తుంది. ఆరోగ్యవంతుల విటమిన్ D స్థాయిలు 30 నుండి 50 నానోగ్రామ్స్ పర్ మిల్లీలీటర్ ఉండాలి. విటమిన్ D తక్కువైతే వచ్చే సమస్యలు ఏమనగా ఎముకలు బలహీనమవడం, మోకాళ్ళు, జాయింట్లు నొప్పులు, అలసట, నిద్రమత్తు, మానసిక డిప్రెషన్, ఇమ్యూనిటీ తగ్గిపోవడం వంటి సమస్యలు వస్తాయి. పిల్లల్లో రికెట్స్ అనగా ఎముకలు వంగిపోవడం, పెద్దవారిలో ఆస్టియోమలేషియా అనగా ఎముకలు గుల్లబారడం వంటి సమస్యలు వస్తాయి. విటమిన్ D ఎలా పొందాలి అంటే ప్రతిరోజు ఉదయం 6:30 నుండి 8:30 మధ్య 15 నుండి 20 నిమిషాలు ఎండలో ఉండాలి. సార్డిన్స్, సాల్మన్స్ వంటి చేపలలోనూ, గ్రుడ్లు, మష్రూమ్స్ మరియు పాలలోనూ ఉంటుంది. డాక్టర్లు సూచించిన విటమిన్ D సప్లిమెంట్స్ ద్వారా కూడా పొందవచ్చు. సూర్యకాంతి ఉచితమైన ఔషధం. అది మన ఆరోగ్యానికి సంజీవిని.
11వ అంశం vitamin B12. Vitamin B12 ఇది శరీరంలో నాడీ వ్యవస్థ, రక్త కణాల ఉత్పత్తి, మెదడు ఆరోగ్యం కోసం కీలకంగా పనిచేస్తుంది. ఆరోగ్యవంతుల విటమిన్ B12 స్థాయి 200 నుండి 300 పీకోగ్రామ్స్ పర్ మిల్లీలీటర్ ఉండాలి. విటమిన్ B12 తక్కువైతే వచ్చే లక్షణాలు ఏమనగా తీవ్రమైన అలసట, మతిమరుపు, చేతులు కాళ్ళల్లో లాగడం, మానసిక ఒత్తిడి, నాలుక ఎర్రగా మంటగా ఉండడం, బలహీనమైన నాడీ వ్యవస్థ, రక్తహీనత మొదలైనవి వస్తాయి.
విటమిన్ B12 ఎలా పొందాలి అనగా ప్రధానంగా జంతు సంబంధ ఆహారము, గుడ్లు, మాంసం, చికెన్, ఫిష్, పాలు, పాల ఉత్పత్తులు ద్వారా పొందవచ్చు. డాక్టర్లు సూచించిన టాబ్లెట్స్, ఇంజెక్షన్ ద్వారా పొందవచ్చు. వేగన్స్ కోసం ఫోర్టిఫైడ్ ఫుడ్ సప్లిమెంట్స్ తప్పనిసరి.
12వ అంశం విటమిన్ సి. ఇది శరీరానికి అవసరమైన ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్. శరీరం ఈ విటమిన్ తయారు చేయలేదు కాబట్టి ఆహారం ద్వారానే తీసుకోవాలి. విటమిన్ సి మూలంగా రోగ నిరోధక శక్తి, చర్మ ఆరోగ్యం మేలవుతుంది. చర్మకాంతికి, గాయాలు త్వరగా మానడానికి సహాయపడుతుంది. దంత ఆరోగ్యానికి ఉపయోగకరం. రక్తనాళాలు బలంగా ఉంచడం, రక్త కణాలకు కావలసిన iron ని మన శరీరం గ్రహించేలా చేస్తుంది. ఆరోగ్యవంతుల విటమిన్ సి స్థాయి ఏమనగా 0.60 నుండి 2 మిల్లీగ్రామ్స్ పర్ డెసిలీటర్ ఉండాలి. విటమిన్ సి తక్కువైతే వచ్చే లక్షణాలు ఏమనగా అలసట, బలహీనత, చర్మం పొడిగా మారడం, గాయాలు నెమ్మదిగా మారడం, ముక్కు, దంతాల వద్ద రక్తస్రావం మొదలైనవి కనిపిస్తాయి. విటమిన్ సి లోపం వల్ల స్కర్వీ అనే వ్యాధి వస్తుంది. విటమిన్ సి సమృద్ధిగా లభించే ఆహారాలు ఏమనగా పండ్లలో అయితే జామ, నిమ్మ, ఉసిరికాయ, కివి, ఆరెంజ్, స్ట్రాబెర్రీ మరియు పైనాపిల్లో లభిస్తుంది. కూరగాయల్లో అయితే టొమాటో, క్యాప్సికమ్, పాలకూర, బ్రకోలీ మొదలైన వాటిలో లభిస్తుంది.
ప్రతిరోజు విటమిన్ సి తీసుకోవడం ఆరోగ్యానికి మంచి అలవాటు. ప్రతి కణానికి శక్తినిచ్చే సహజ ఆయుధం విటమిన్ సి. అందరికీ నమస్కారములు.
మనం 1 మరియు 2 భాగాల్లో చర్చించిన 12 అంశాలను తరచూ పరిశీలించుకుంటూ జీవనశైలిని అనుకూలంగా మార్చుకుంటే పండంటి ఆరోగ్యానికి దారితీస్తుంది. కావున అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖశాంతులతో జీవించండి. మీరు ఈ వీడియోని ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మన బిట్ టు బ్రైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.